Welcome to Satya kitchen. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై చేయబోతున్నాను. నేను చెప్పే పద్ధతిలో గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకుంటే గోరుచిక్కుడు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ రుచికరమైనటువంటి రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక మూడు వందల గ్రాముల గోరుచిక్కుళ్ళని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని శుభ్రం చేసుకున్నటువంటి గోరుచిక్కులను వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. మీరు మీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు మూత మూసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా చేసుకోవాలి, మెత్తగా వద్దండి. ఈ విధంగా రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చండి. దీన్ని సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. పప్పులు కాస్త ఎక్కువ వేసుకోండి, ఫ్రై కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా దోరగా వేగాలి తాలింపు. తాలింపు బాగా వేగింది. ఇప్పుడు ఆనియన్ని వేసుకుందాం. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ మరీ వేగాల్సిన పని లేదు, కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, కంపల్సరీ ట్రై చేయండి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. మిక్సీకి పట్టినటువంటి గోరుచిక్కుడిని తాలింపులో వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే రెండుసార్లు మిక్సీలో వేసుకోండి. ఈ తాలింపు అంతా కూడా గోరుచిక్కుడుకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కిందికి పైకి కలుపుకోవాలి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతుంది ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు మూత మూసి ఒక మూడు నిమిషాల సేపు ఉడికించుకుందాము. చూద్దాము. చూడండి, గోరుచిక్కుడు కలర్ మారింది. ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ముందుగానే ఉప్పు వేస్తే వాటర్ వస్తు వాటర్ వస్తుందండి ఫ్రైలోకి, అందుకని సగం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించుకుందాము. చూద్దాము, ఒకసారి అంతా కూడా కలుపుకొని రుచికి తగ్గ కారము అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా కలుపుకుందాం. గోరుచిక్కుడు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. బాగా కలుపుకున్న తర్వాత మూత మూసి ఒక్క నిమిషం పాటు మగ్గిద్దాము. చూద్దాము. చూడండి, గుమగుమలాడుతుంది. ఇప్పుడు చివరగా ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి కలుపుకుందాం. ఒక్క నిమిషం పాటు మగ్గిద్దాము. చూద్దాం, ఆయిల్ కూడా లైట్గా రిలీజ్ అవుతుంది. ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. ఎమ్మి ఎమ్మి గోరుచిక్కుడు ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.